Telugu రాష్ట్రాల్లో సాగవుతున్న ప్రధాన వాణిజ్య పంట మిరప. దాదాపు ఐదు లక్షల హెక్టార్లలో సాగవుతూ ఉత్పాదకతలో దేశంలోనే ప్రథమ స్థానంలో ఉంది. సాధారణంగా జూన్, జూలై నెలల్లో నారు పోసి ఆగస్టు నుంచి సెప్టెంబర్ మొదటి పక్షం వరకు నాట్లు వేయటం పరిపాటి. ఇప్పటికే నార్లు పోసిన రైతాంగం నాట్లకు సిద్ధమవుతున్నారు. ఇలాంటి సమయంలో రైతులు పాటించాల్సిన మెలకువలను తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ శారద.
ప్రధాన వాణిజ్య పంటగా సాగవుతున్న మిరప మెట్ట ప్రాంత రైతుల ఆదరణ పొందుతోంది. ఇప్పటికే రైతులు వారి వాతావరణ పరిస్థితులకు, భూములకు అనుగుణంగా రకాలను ఎంచుకుని నారుమళ్లు పోసుకున్నారు. జులైలో, ఆగస్టు నెలల్లో నారు పోసుకున్న వారు నాట్లు వేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే కొన్ని చోట్ల రైతులు నాట్లు వేశారు. అయితే అధిక దిగుబడులు సాధించాలనే ఆతృతతో రైతులు విచక్షణారహితంగా ఎరువులను వేస్తుంటారు. అలాగే పురుగుమందులను విపరీతంగా పిచికారీ చేస్తుంటారు. దీంతో పురుగుమందు అవశేషాలు మిరపలో ఉండి ఎగుమతికి అవరోధంగా మారుతుంటుంది. కాబట్టి నాటు పెట్టే దగ్గర నుండి సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఆరోగ్యవంతమైన దిగుబడులను పొందవచ్చంటున్నారు లాంఫామ్ ఉద్యాన పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ శారద.
మనకేంటంటే సాంప్రదాయ పద్ధతిలో నారు ఆరు వారాల నుంచి ఏడు వారాల నారు ప్రధాన పొలంలో తయా నాటుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ప్రధాన పొలంలో నాటుకున్నప్పుడు ఒక లీటర్ నీటికి పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇమిడాక్లోప్రిడ్, ఒక గ్రాము కార్బండిజం కలిపిన నీటిలో నారును ఒక ఐదు నుంచి పది నిమిషాలు ముంచి కనుక మనం ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగులు తెగుళ్ళ బారి నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం ప్రధాన పొలంలో నాటుకునేటప్పుడు ఈ నారు అనేది వేరు మడత పడకుండా ఉండేటట్లు జాగ్రత్తగా నాటుకోవాలి. ఎప్పుడైతే వేరు మడత పడిందో నాటేటప్పుడు అది మనకి మొక్క కుదురుగా నాటుకుంటుంది, కానీ కరెక్ట్గా మనకి కాయ దశలో మొక్క సడన్గా ఎండిపోవడం జరుగుతుంది. కాబట్టి వేరు మడత పెట్టకుండా నాటుకోవాలి. ఒక్కొక్కసారి అకాల వర్షాల వల్ల అయితేనేమి, లేకపోతే పంట తయారీ లేక లేకపోయినట్లయితే కొన్ని పరిస్థితుల్లో నారు వయసు పెరిగిపోతుంది. ఇట్లాంటప్పుడు ఏం చేయాలంటే వాతావరణం మబ్బుగా లేకుండా ఎండగా ఉన్న సమయంలో తలలు కత్తిరించి వేసి ఆ తలలు కొమ్మ ఎండు తెగులు రాకుండా లీటర్ నీటికి మూడు గ్రాములు బ్లైటాక్స్ కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ నారు అనేది కొంచెం కుదురు పడుతుంది. ప్లస్ తర్వాత ఒక వారం పది రోజులకి మళ్ళీ కొత్త చీర రావడం జరుగుతుంది. ఇట్లా తయారైన నారు కొంచెం దృఢత్వం కూడా పెంచుకుంటుంది. అప్పుడు మనకి ప్రధాన పొలం తయారైన తర్వాత నాటుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇట్లా ముదురు నారు నాటుకునే సమయంలో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. సాంప్రదాయ పద్ధతిలో కాకుండా షేడ్ నెట్లో పెంచిన నారు కూడా ఎక్కువగా రైతులు నాటడం జరుగుతుంది. అయితే ఈ షేడ్ నెట్లో నారు సాంప్రదాయ పద్ధతిలో కంటే కూడా మనకి షేడ్ నెట్లో నారు కొంచెం మొక్క దృఢ బాగుంటుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క మొక్కకి కూడా ఇండివిజువల్గా దానికి వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా ఉంటుంది. పైగా మొక్క కూడా ఎప్పుడైతే మనకి ఈ షేడ్ నెట్లో పెంచడం వల్ల వాతావరణ ఒడిదుడులు లేకుండా పెరుగుతుంది కాబట్టి మొక్క కూడా ఆరోగ్యంగా దృఢంగా పెరుగుతుంది. మనకి సాంప్రదాయ పద్ధతిలో అయితే హైబ్రిడ్కి వంద గ్రాములు పడితే ఇట్లా షేడ్ నెట్లో పెంచినప్పుడు మనకి డెబ్బై గ్రాములు విత్తనం సరిపోతుంది.
మిరప నాణ్యతను, దిగుబడులను ప్రభావితం చేసే అంశాల్లో పోషక యాజమాన్యం అత్యంత కీలకమైనది. ప్రాంతాలకు తగ్గట్లుగా నేలలను అనుసరించి ఎరువులను అందించాల్సి ఉంటుంది. సిఫారసు మేరకు మాత్రమే పోషకాలను అందించినట్లయితే చీడపీడల ఉధృతిని కొంతవరకు అదుపులో ఉంచే అవకాశముంటుంది.
ఆఖరి దుక్కిలో ఎకరానికి పది టన్నులు పశువుల ఎరువు కానీ, ఒకటి నుంచి రెండు టన్నుల వానపాముల ఎరువు కానీ, లేదా పశువుల ఎరువుతో వృద్ధిపరిచినటువంటి ట్రైకోడర్మా ఎరువును కానీ ఆఖరి దుక్కిలో మనం వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ముఖ్యంగా ఎరువుల విషయానికి వచ్చినట్లయితే మనకి ఒక ఎకరం మిరప సాగు చేయడానికి నూట ఇరవై కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం, నలభై ఎనిమిది కిలోల పొటాష్ ఎరువు అవసరమవుతుంది. భాస్వరం ఎరువు ఏదైతే ఉందో అది ఆఖరి దుక్కులో వేసుకున్నట్లయితే మొక్క వేరు వ్యవస్థ పెరుగుదలకి అవసరమవుతుంది కాబట్టి ఈ భాస్వరపు ఎరువుని ఆఖరి దుక్కులో వేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఎరువులని సూటి ఎరువుల రూపంలో వేసుకున్నట్లయితే మనకి తక్కువ ఖర్చుతో మొక్కకు కావాల్సినటువంటి ఎరువులని మోతాదుని ఏమాత్రం మార్పు లేకుండా మొక్కకి సమానంగా అందించడం జరుగుతుంది. కాబట్టి భాస్వరపు ఎరువు వచ్చేసరికి ఎకరానికి నూట యాభై కిలోల భాస్వరం ఆఖరి దుక్కిలోను, నత్రజని పొటాష్ ఎరువులని నాలుగు దఫాలుగా మొక్క పెరుగుదలలో వీటి అవసరం ఉంటుంది కాబట్టి వీటి నాలుగు దఫాలుగా వేసుకోవాలి. ఆఖరి దుక్కిలో అరవై ఐదు కిలోల యూరియా, ఇరవై ఐదు కిలోల పొటాషియం కనుక మనం ఆఖరి దుక్కిలో వేసుకొని ఆ తర్వాత నాటుకోవాలి. అలాగే మొక్కకి మొక్కకి దూరం నుంచి వచ్చినట్లయితే తేలికపాటి నేలలో అయితే సాల్లో మొక్కల మధ్య అరవై సెంటీమీటర్లు, మొక్క సాల్లో ఉన్న మొక్కల మధ్య మొక్కకి మొక్కకి మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం ఉండేటట్లు నాటుకోవాలి. అలాగే మనకి నల్లరేగడి భూముల్లో అయితే గనక సాలుకి సాలుకి మధ్య డెబ్బై ఐదు సెంటీమీటర్లు, సాల్లో మొక్కల మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం ఉండేటట్లు విత్తుకోవాలి. ఎప్పుడైతే మనం ఆరోగ్యకరమైన నారుని ప్రధాన పొలంలో నాటుకుంటామో ఎటువంటి ఒడిదుడులు లేకుండా ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది.